నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ని కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తరువాత భారతదేశ చరిత్ర కాలక్రమం. ఇక్కడ చరిత్ర చూసినట్లయితే ఒక దేశంలో ప్రజలు లేదా జాతి వీరి యొక్క సంస్కృతి నాగరికతను ఈ చరిత్ర తెలియజేస్తుంది. ఒక దేశంలో ప్రజల యొక్క సంస్కృతిని నాగరికతను చరిత్ర అనేది తెలియజేస్తుంది. చరిత్ర తెలుసుకోవడానికి ఆధారాలు ఏంటని చూస్తే పురావస్తు ఆధారాలు, ముఖ్యంగా శాసనాలు, నాణాలు, శిథిలాలు, ఇవి పురావస్తు ఆధారాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా రచనలు, ఇందులో బాణుడు హర్ష చరిత్ర అనే రచన, కల్హానుడు రాజతరంగిణి అనే రచన, వేదాలు, రామాయణము, మహాభారతము, బౌద్ధ గ్రంథాలు, వాంగ్మయ గ్రంథాలు, మెగస్తనీస్, పాహియాన్, హోయన్సంగ్ రచనలు, ఇవన్నీ కూడా చరిత్ర తెలుసుకోవడానికి ఆధారాలుగా ఉన్నాయి. తరువాత చరిత్రలో జరిగిన సంఘటనల ఆధారంగా చరిత్రను మూడు భాగాలుగా విడగొట్టారు. అవేంటి అంటే ప్రాచీన యుగము, మధ్యయుగము, ఆధునిక యుగం. ఇందులో ప్రాచీన యుగం, ఇక్కడ ఈ ప్రాచీన యుగాన్ని మరలా చారిత్రక పూర్వయుగము అని, చారిత్రక యుగము అని విభజించడం జరిగింది. చారిత్రక పూర్వయుగం, చారిత్రక పూర్వయుగం ఎప్పుడు అంటామంటే లిపిని సృష్టించడానికంటే ముందు కాలం, అంటే లిపి కనుక్కోవడానికి ముందు కాలాన్ని చారిత్రక యుగం అంటారు. మరలా ఈ చారిత్రక యుగాన్ని రెండు భాగాలుగా పేర్కొన్నారు. అవేంటి అంటే ప్రాచీన శిలాయుగము, నవీన శిలాయుగము. ప్రాచీన శిలాయుగము, నవీన శిలాయుగము. ఇక్కడ ప్రాచీన శిలాయుగాన్నే పాతరాతి యుగము అని పేర్కొంటారు. ప్రాచీన శిలాయుగానికి మరొక పేరేంటి అంటే పాతరాతి యుగము. ఇప్పుడు క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల లోపు ఈ కాలాన్ని ప్రాచీన శిలాయుగంగా పేర్కోవచ్చు. అదేవిధంగా నవీన శిలాయుగము. ఈ నవీన శిలాయుగానికి గల పేర్లేంటి అని చూస్తే నూతన శిలాయుగము అని, కొత్తరాతి యుగము అని పేర్కొంటారు. నవీన శిలాయుగాన్నే నూతన శిలాయుగము అని, కొత్తరాతి యుగం అని చెప్తారు. ఇది క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల నుంచి 5,000 సంవత్సరాల కాలాన్ని నవీన శిలాయుగంగా చెప్పవచ్చు. అదేవిధంగా చారిత్రక యుగము, లిపి కనుగొన్న తర్వాతి కాలాన్ని చారిత్రక యుగంగా చెప్పవచ్చు. ఇందులో లోహయుగం ప్రారంభమైంది. ఈ చారిత్రక యుగంలోనే లోహయుగం అనేది ప్రారంభమైంది. ఎప్పుడు? క్రీస్తు పూర్వం 5000 సంవత్సరం తరువాతి కాలము. లోహయుగం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం 5000 తరువాతి కాలాన్ని లోహయుగంగా చెప్పవచ్చు. ఈ యుగంలో రాగి, కంచు లోహాలతో పనిముట్లు తయారు చేసి వాడడం నేర్చుకున్నారు. భారతదేశంలో ఈ లోహయుగాన్ని ఎవరు ప్రారంభించారు అని చూసినట్లయితే ద్రావిడులు. భారతదేశంలో లోహయుగాన్ని ప్రారంభించిన వారు ద్రావిడులు. ఇక్కడ హరప్పా సంస్కృతి, దీనినే సింధులోయ నాగరికత అని పేర్కోవచ్చు. ఈ హరప్పా సంస్కృతికి సంబంధించిన ఆనవాళ్ళు ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1922 సంవత్సరంలో, 1922 సంవత్సరంలో కనుక్కోవడం జరిగింది. మొట్టమొదట పాకిస్తాన్ ప్రాంతంలో హరప్పా మొహంజోదారోలో ఈ నాగరికతను గుర్తించారు. పాకిస్తాన్ ప్రాంతంలో హరప్పా, మొహంజోదారో ఈ స్థలాలలో ఈ నాగరికతను గుర్తించడం జరిగింది. ఈ హరప్పా సంస్కృతి ఏ కాలానికి చెందింది అని చూస్తే క్రీస్తు పూర్వం 2300 నుంచి 1750 మధ్య కాలానికి, క్రీస్తు పూర్వం 2300 నుంచి 1750 మధ్య కాలానికి చెందింది హరప్పా సంస్కృతి. ఈ హరప్పా ప్రజల ముఖ్య వృత్తి ఏంటి అని చూస్తే వ్యవసాయం. తర్వాత ఈ ప్రజలు అమ్మతల్లిని పూజించారు. హరప్పా ప్రజలు అమ్మతల్లిని పూజించారు. హరప్ప ప్రజల లిపి ఏంటి అని చూస్తే బొమ్మల లిపి. హరప్ప ప్రజల లిపి బొమ్మల లిపి. సింధు నది వరదల వల్ల, ఆర్యుల యొక్క దండయాత్ర వల్ల ఈ హరప్ప నాగరికత అనేది నశించింది. ఎందుకు నశించింది అంటే సింధు నది వరదలు, ఆర్యుల యొక్క దండయాత్ర. ఈ హరప్ప ప్రజలనే ద్రావిడులు అంటారు. ఏమంటారు అంటే ద్రావిడులు. అదేవిధంగా ఆర్యులు, వీరు మధ్యాసియా చేరి ఆ మధ్యాసియా ప్రాంతం నుండి పర్షియా, ఆఫ్ఘనిస్తాన్ మీదుగా భారతదేశం వచ్చారు అని చరిత్రకారులు చెప్తారు.
ఆర్యులు ఎలా వచ్చారు అంటే మధ్యాసియా ప్రాంతాన్ని చేరుకుని అక్కడ నుండి పర్షియా వచ్చి ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఈ ఆఫ్ఘనిస్తాన్ మీదుగా భారతదేశం వచ్చారు అని చెప్పి చరిత్రకారులు చెప్తారు. ఆర్యులు నాగరికత రెండుగా విభజింపబడింది. ఆర్యుల నాగరికత రెండుగా విభజింపబడింది. అది తొలివేదకాల నాగరికత అని, మలివేదకాల నాగరికత అని చెప్పవచ్చు. తొలివేదకాల నాగరికత ఈ కాలంలో గుంపులు గుంపులుగా భారతదేశానికి ఆర్యులు రావడం జరిగింది. తొలివేద కాలంలో ఆర్యులు గుంపులు గుంపులుగా భారతదేశానికి వచ్చారు. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరం నుంచి 1500 మధ్యకాలంగా ఈ యొక్క తొలివేద నాగరికతను పేర్కొంటారు. మొదట ఈ తొలివేద నాగరికతలో ఆర్యులు ఎక్కడ స్థిరపడ్డారు, ఏ ప్రాంతాలలో మొట్టమొదట స్థిరపడ్డారు అని చూస్తే పంజాబ్, సింధు ప్రాంతాలలో ఆర్యులు మొట్టమొదట పంజాబ్, సింధు ప్రాంతాలలో స్థిరపడ్డారు. ఇక్కడ రాజన్ అంటే రాజు అని, ఆర్య తెగ నాయకుడు ఎవరు అంటే రాజన్. ఇతడు యుద్ధాలలో సైన్యాన్ని నడిపే నాయకుడు. రాజన్ ఎవరు అంటే యుద్ధాలలో సైన్యాన్ని నడిపించే నాయకుడు. ఈ కాలంలో రెండు సభలున్నాయి, అవి సభ, సమితి. అదేవిధంగా గ్రామణి ఎవరు? గ్రామాధికారి. తొలివేద కాలంలో గ్రామాధికారిని ఏ పేరుతో పిలిచారు అంటే గ్రామణి అనే పేరుతో పిలిచారు. ఆ కాలంలో ప్రధాన వృత్తి పశుపోషణ, వ్యవసాయం. పశుపోషణ, వ్యవసాయం. ప్రకృతి దేవతలు పూజించారు. ఆ దేవతలు ఏంటి అని చూస్తే ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయువు, ఆకాశం, భూమి, ఉషస్సు, రుద్రుడు, అశ్విని. ఇటువంటి ప్రకృతి దేవతలను తొలివేద నాగరికత ప్రజలు పూజించడం జరిగింది. తర్వాత మలివేదకాల నాగరికత. గంగా, యమున ఈ నదీ లోయలో ఈ మలివేద కాలంలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు. గంగా, యమున నదీ లోయలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు మలివేద కాలంలో. ఈ కాలంలోనే రాజ్యాలు స్థాపించారు. మలివేద కాలంలో రాజ్యాలు స్థాపించారు. ఈ రాజ్యాలలో కోసల అనే రాజ్యం ఒకటే. ఇక్కడ ఈ కోసల రాజ్యానికి చెందినవాడే శ్రీరాముడు. ఈ కోసల రాజు శ్రీరాముడు ఇక్ష్వాక క్షత్రియ తెగకు చెందినవాడు. శ్రీరాముడు ఇక్ష్వాక క్షత్రియ తెగకు చెందినవాడు. శ్రీరామును గూర్చి తెలిపే ఇతిహాసం ఏది అంటే రామాయణం. అదేవిధంగా కురు రాజ్యం, నేటి హర్యానా, పడమటి ఉత్తరప్రదేశ్ ప్రాంతమే కురు రాజ్యం. ప్రస్తుతం ఉన్న హర్యానా, పడమటి ఉత్తరప్రదేశ్ ప్రాంతం ఇది కురు రాజ్యం. ఈ కురు రాజ్యంలో రెండు తెగలు ప్రధానంగా కలిసి కురు రాజ్యంగా ఏర్పడ్డాయి. ఆ రెండు తెగలు ఏంటి అంటే భరతులు, పురులు. భరతులు, పురులు ఈ రెండు తెగలు కలిసి కురు రాజ్యంగా ఏర్పడ్డాయి. కురు వంశానికి చెందిన వారి కౌరవులు, పాండవులు.
ఇక్కడ మహాభారత యుద్ధం ఎవరికి ఎవరికి జరిగిందంటే కౌరవులకు పాండవులకు మధ్య జరిగింది. రాజ్యం కోసం వీరి మధ్య యుద్ధం జరిగింది. ఈ కౌరవులు పాండవుల గూర్చి తెలిపే ఇతిహాస గ్రంథమే మహాభారతం. తరువాత వర్ణ వ్యవస్థ. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో వర్ణ వ్యవస్థ బలపడింది. ఈ కాలంలోనే బ్రాహ్మణ ఆధిక్యం పెరిగింది. 6వ శతాబ్దంలో బ్రాహ్మణ ఆధిక్యం పెరిగింది. ఆ కాలంలోనే వర్ణ వ్యవస్థ అనేది ఏర్పడింది. యజ్ఞాలలో యాగాలలో జంతు బలులు నిరసిస్తూ క్షత్రియ రాజులైన వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు నూతన మతాలు స్థాపించడం జరిగింది. యజ్ఞాలలో యాగాలలో జంతువుల బలులను నిరసిస్తూ క్షత్రియ రాజులు ఎవరు అంటే వర్ధమానుడు, బుద్ధుడు. వీరు నూతన మతాలు స్థాపించారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో వర్ధమాన మహావీరుడు, బుద్ధుడు మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.